నాయుడుపేట MB News మనసున్న మారాజు గున్నం సేవా ట్రస్ట్ చైర్మన్ గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి ఓజిలి మండలంలో జన్మించడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నానని సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. ఓజిలి మండలం చిలమాన్చేను గ్రామ పంచాయతీలో గున్నం సేవా ట్రస్ట్ నిర్వహించిన విజయశ్రీ విజయోత్సవ అభినందన సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ విచ్చేసి సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కాలనీలో సేవా ట్రస్ట్ ఏర్పాటు చేసిన త్రాగునీటి పథకంను ఎమ్మెల్యే విజయశ్రీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆనందోత్సాహాల నడుమ ఘనంగా ప్రారంభించారు. కాలనీ మహిళలు కర్పూర హారతులతో నీరాజనాలు పలుకుతూ ఘనస్వాగతం పలికారు. ఇప్పటి నుంచి ఈ కాలనీకి సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ విజయశ్రీ కాలనీగా నామకరణం చేస్తున్నట్లు గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి ప్రకటించారు. పలువురు వక్తలు మాట్లాడుతూ గున్నం సేవా ట్రస్ట్ సేవలు గణనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, మాజీ A M C chairman Vijayabhaskar Reddy, vice chairman Rafi, Bachala Ravinder Reddy, Madhusudan Raju, Phanindar Reddy, Suresh Raju, Karthik Raju, Gopal Reddy, Dhananjaya Reddy, Arjun Raju, పలువురు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒక యువతకి, మహిళకి అవకాశం ఇవ్వాలని నన్ను ఎంచుకొని నిలబెట్టి గెలిచి ఎమ్మెల్యేగా చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఓజిలి మండలంలో మధురెడ్డి గారు మనసున్న మహారాజు ఈ ఓజిలి మండలానికి దొరకడం మీ అందరి అదృష్టం. అలాగే ఈ టీడీపీకి ఆయన అండగా నిలబడడం మనందరి అదృష్టం కూడా. నేను ప్రచారం అప్పుడు చూశాను, బట్లకన్పూర్ గ్రామం ఎంత డెవలప్ చేశారో. అలాగే ఈ స్కూల్ని కూడా ఆయన దత్తత తీసుకొని పైన సైన్స్ ల్యాబ్, కింద సోషల్ ల్యాబ్ అన్నీ ఏర్పాటు చేశారు. మామూలుగా ఇలాంటి ల్యాబ్స్ అన్నీ ఈ ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉండవు, ఇంటర్నేషనల్ స్కూల్స్లో మాత్రమే ఇలాంటి ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ ఉంటాయి. అలాంటివన్నీ పెట్టిన మధురెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓజిలి మండలాన్ని ఇంకా పెద్దగా డెవలప్ చేస్తారని ఆయనే హామీ ఇచ్చారు. తప్పకుండా ఆయన హామీ ఇచ్చినట్టు చేస్తారు. అలాగే నేను కూడా నా వంతు కృషి నేను చేస్తాను. మీరందరూ నన్ను నమ్మి గెలిపించినందుకు సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారు. ఎలాంటి కక్ష సాధింపులు లేకుండా అందరం అభివృద్ధి ధ్యేయంగా నడుద్దాము. ఎలాగైతే నేను ప్రచారంలో ప్రతి